చాలా మంది చిన్న పిల్లల్లో ఆ పళ్ళు త్వరగా పుచ్చిపోవడం కానీ పాడవడం కానీ జరుగుతుంటాయి. చాలా మంది అనుకుంటారు చిన్న పిల్లలు కదా, పాల పళ్ళు కదా, విరిగిపోతూ ఉంటాయి, మళ్ళీ వస్తాయి అనేసి అనుకుంటుంటారు. మరి నిజంగానే పిల్లల పళ్ళు అంత త్వరగా పుచ్చిపోవడానికి కారణం ఏంటి అంటారు?
ఫస్ట్ అయితే మెయింటెనెన్స్. పిల్లలకి, కిడ్స్కి ఓరల్ కేర్ పుట్టినప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది First thing.
ఓకే.
So అప్పటి నుంచి క్లీనింగ్ హ్యాబిట్ స్టార్ట్ చేయాలి పేరెంట్స్. మెయిన్లీ నార్మల్లీ పిల్లలకి ఇప్పుడు మేము junk food ఎక్కువ అలవాటు అయిపోయింది.
అవును.
Burger, pizza, chocolate, cake, donut, etcetera, all this. వాళ్ళు ఒకవేళ ఈ junk food తింటున్నారో సరే, కానీ నైట్ పడుకునే ముందు కనీసం బ్రష్ చేయాలి.
Okay.
Okay, it's their parents duty. Three years Babu, three years పాప అంటే టూత్ పెయిన్తో వస్తుంది, చాలా సఫర్ అయిపోతున్నారు.
అవును.
They are suffering for the deed of their parents. And చాలా మంది ఏంటంటే పాల పళ్ళు కదా వదిలేయండి. నో నో నో, పాల పళ్ళు చాలా ఇంపార్టెంట్.
అవును.
మనకి మెయిన్ గోల్ మనది ఏం ఉండాలి అంటే క్యావిటీ ఫ్రీ మౌత్, అంటే జీరో క్యావిటీ.
సో ఆ పిల్లలు ఎలాంటి ఇబ్బందులతో వచ్చి ఉంటారు మీ దగ్గర?
షాకింగ్ ఏంటంటే ఆల్మోస్ట్ మన ఇండియన్ పాపులేషన్లో normally more than like fifty percent or sixty percent పిల్లలకి నోట్లో పుచ్చిపోయింది, లైక్ డికే టూత్ అయితే ఉంది.
పిల్లల్లో కూడా రూట్ కెనాల్ చేయొచ్చు అంటారా?
డెఫినెట్లీ. ఫస్ట్ చిన్న పిల్లల నుంచి మీరు ఒక హెల్దీ డయట్కి అలవాటు చేస్తే ఇదే ఆ హ్యాబిట్ పెద్ద అయిన తర్వాత కూడా కంటిన్యూ ఉంటుంది.
నమస్తే, welcome to six nine T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ డెంటిస్ట్ డాక్టర్ అల్కా కుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు ma'am?
నమస్తే, I'm good.
Okay ma'am, మీరు డెంటిస్ట్ కాబట్టి చాలా మంది చిన్న పిల్లల్లో ఆ పళ్ళు త్వరగా పుచ్చిపోవడం కానీ పాడవడం కానీ జరుగుతుంటాయి. చాలా మంది అనుకుంటారు చిన్న పిల్లలు కదా, పాల పళ్ళు కదా, విరిగిపోతూ ఉంటాయి, మళ్ళీ వస్తాయి అనేసి అనుకుంటుంటారు. మరి నిజంగానే పిల్లల పళ్ళు అంత త్వరగా పుచ్చిపోవడానికి కారణం ఏంటి అంటారు?
ఫస్ట్ అయితే మెయింటెనెన్స్. ఓకే, లైక్ వాళ్ళు బ్రషింగ్ నార్మలీ ఏముంటుంది అంటే పిల్లలకి, కిడ్స్కి ఓరల్ కేర్ పుట్టినప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది.
Okay.
First వాళ్ళ పేరెంట్స్ ఏంటంటే వాళ్ళ టంగ్ క్లీనింగ్, వాళ్ళ గమ్ ప్యాడ్ క్లీనింగ్ చేసుకోవాలి. సింపుల్ సింపుల్ మెథడ్స్ ఉన్నాయి. అంటే సింపుల్గా చేతిలో గాజ్ ప్యాడ్ వేసి అండ్ దానికి టంగ్ క్లీన్ చేయాలి.
ఓకే.
Because అప్పటి నుంచి, పుట్టిన అప్పటి నుంచి వాళ్ళు పాలు తాగుతూ ఉంటారు కదా, సో అప్పటి నుంచి బ్యాక్టీరియా గ్రో అవ్వటం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
First thing. So అప్పటి నుంచి క్లీనింగ్ హ్యాబిట్ స్టార్ట్ చేయాలి పేరెంట్స్. తర్వాత నార్మల్లీ పిల్లలకి సిక్స్ మంత్స్ నుంచి పాలు టూత్ ఇరప్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
అవును.
ఓకే, సిక్స్ మంత్స్ నుంచి మళ్ళీ వాళ్ళు అన్ని టూత్ వచ్చేసి పాలు పళ్ళు వచ్చేసి మేము two and half to three years వరకు కంప్లీట్ అయిపోతాయి.
ఆ.
సో నార్మలీ పళ్ళు వచ్చిందంటే అప్పటి నుంచి మీరు కొంచెం కొంచెం బ్రష్ చేసుకోవచ్చు.
ఆ.
అప్ టు సిక్స్ ఇయర్స్ వరకు వాళ్ళ పేరెంట్సే వాళ్ళకి బ్రష్ చేయాలి.
Hmm.
సిక్స్ టు ఎయిట్ ఇయర్స్ వరకు వాళ్ళ పేరెంట్స్ లైక్ కేర్లో ఆర్ పేరెంట్స్ అటెండెన్స్లో వాళ్ళు బ్రష్ చేసుకోవాలి.
Hmm.
ఓకే, తర్వాత ఈ maintenance okay, brushing, tongue cleaning compulsory daily on వాళ్ళు చేయాలి.
um. Hmm.
అపార్ట్ ఫ్రమ్ this వాళ్ళు ఏంటంటే ఫుడ్ మెయిన్లీ నార్మల్లీ పిల్లలకి ఇప్పుడు మేము junk food ఎక్కువ అలవాటు అయిపోయింది.
అవును.
Burger, pizza, chocolate, cake, donut, etcetera, all this. ఈ అన్ని ఫుడ్ ఎట్లా అంటే స్టిక్కీ ఫుడ్ ఉన్నాయి.
Mm.
వాళ్ళు నైట్ పూట కానీ దేంట్లో తినేసి డైరెక్ట్గా పడుకుంటారు.
అవును.
ఈ అన్ని స్టిక్కీ ఫుడ్ టూత్లోకి వెళ్ళి అక్కడ జమ అయిపోతాయి. తర్వాత ఏంటంటే అక్కడి నుంచి పుచ్చిపోవటం స్టార్ట్ అవుతుంది మార్నింగ్ నుంచి.
ఓకే.
సో నేను బెటర్ ఏంటంటే వాళ్ళు ఒకవేళ ఈ junk food తింటున్నారో సరే, కానీ నైట్ పడుకునే ముందు కనీసం బ్రష్ చేయాలి.
Mm. Okay.
Okay, it's their parents duty.
Mm.
Okay, normally నేనేం చూస్తున్నానంటే త్రీ ఇయర్స్ బాబు, త్రీ ఇయర్స్ పాప అంటే టూత్ పెయిన్ తో వస్తుంది, చాలా సఫర్ అయిపోతున్నారు.
అవును. ఉమ్.
ఆ ఏజ్ లో పిల్లలకి ఏం తెలుసు?
అవును.
They are suffering for the deed of their parents. Okay, ఎందుకంటే వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు మొత్తం కేర్ వాళ్ళ పేరెంట్స్ తీసుకోవాలి. చాలా మంది ఏం చేస్తున్నారు అంటే అరే ఈ పాల పళ్ళు కదా, ఏదో ఒకటి సంథింగ్ పెయిన్ కిల్లర్ వాళ్ళకి ఇచ్చేస్తున్న పెయిన్ తగ్గిపోతుంది, పెయిన్ కూడా కొంచెమే తగ్గిపోతాయి.
ఉమ్.
కానీ పిల్లలకి ఏంటంటే చాలా డై డైవర్జన్స్ ఉంటుంది, వాళ్ళకి డిస్ట్రాక్షన్స్ ఉంటుంది.
ఉమ్.
ఓకే, ఆటమే ఉంటారు, గేమ్స్ కోసం అది ఉంటుంది, ఇప్పుడు ఇంకా టీవీ మొబైల్ అన్నీ ఉన్నాయి. సో వాళ్ళ మైండ్ డైవర్ట్ అయిపోతుంది.
అవును.
సో పెయిన్ ఉన్నా సరే they won't complain.
Hmm.
Okay, so it's totally their parents responsibility to come to the dentist and వాళ్ళకి సఫరింగ్ తగ్గించుకోవాలి.
ఉమ్.
అంటే మెయింటెనెన్స్ వాళ్ళ పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ, తర్వాత డెంటిస్ట్ దగ్గర తీసుకుని రావటం వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. అండ్ చాలా మంది ఏంటంటే పాల పళ్ళు కదా వదిలేయండి, నో నో నో, పాల పళ్ళు చాలా ఇంపార్టెంట్.
అవును.
Because six years వరకు పాల పళ్ళు మరి పర్మనెంట్ పళ్ళు రావటం నోట్లో స్టార్ట్ అవుతుంది.
Mm.
Okay, and six years to twelve years వరకు we call it as a mix dentition period.
Mm.
So ఆ టైంలో పిల్లల నోట్లో పాల పళ్ళు కూడా ఉంటుంది అండ్ నార్మల్ పర్మనెంట్ పళ్ళు కూడా ఇరప్ట్ అవ్వటం స్టార్ట్ అవుతుంది.
అవును.
సో ఆల్రెడీ పాల పళ్ళు పుచ్చిపోయింది అనుకోండి, అదే బ్యాక్టీరియా పర్మనెంట్ పళ్ళుకి కూడా అటాక్ చేస్తుంది కదా.
Okay.
Okay, so once a child నోట్లో పుచ్చిపోయిన పళ్ళు అనుకోండి, అది లైఫ్ లాంగ్ వాళ్ళకి సఫరింగ్ అవుతుంది.
ఓకే, స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది.
స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది. వన్స్ ఒక పర్మనెంట్ పళ్ళు వచ్చింది, అటాక్ అవుతుంది, వచ్చింది, అటాక్ అవుతుంది. సో నార్మలీ కేరీస్ కి ఆర్ పళ్ళు పుచ్చిపోతే ఏముంటది అంటే, మనకి మెయిన్ గోల్ మనది ఏమి ఉండాలి అంటే క్యావిటీ ఫ్రీ మౌత్, అంటే జీరో క్యావిటీ. ఒక్క పళ్ళు పుచ్చిపోయినా సరే, పది పళ్ళు పుచ్చిపో పుచ్చిపోయినా సరే, దానికి ట్రీట్మెంట్ అయితే కంపల్సరీ చేయించుకోవాలి. లేకపోతే let it be పాల పళ్ళు, let it be permanent tooth, కానీ ఒక్కసారి పుచ్చిపోతే వాళ్ళు దానికి సిక్వలే ఉంటది. సిక్వలే అంటే వన్ బై వన్ సిరీస్ లో ఫస్ట్ కొంచెం పుచ్చిపోతాయి, తర్వాత ఎక్కువ పుచ్చిపోతాయి, తర్వాత నర్వ్ దగ్గరికి వెళ్ళి అప్పుడు రూట్ కెనాల్ అవసరం అవుతుంది, తర్వాత ఆ స్టేజ్ లో కూడా ట్రీట్మెంట్ చేయించుకోలేకపోతే మళ్ళీ అక్కడ ఇన్ఫెక్షన్ అవుతుంది. అండ్ ఒక తర్వాత ఒకటి సిక్వలే నడుస్తూనే ఉంటది. సో అందుకే at the starting moment, initial మూమెంటే మీరు కేర్ తీసుకోవాలి, డెంటిస్ట్ దగ్గర రావాలి, నెగ్లెక్ట్ మాత్రం చేయొద్దు.
యాజ్ ఏ డాక్టర్ గా మీరు ఇప్పటి వరకు చిల్డ్రన్స్ ని ట్రీట్ చేస్తుంటారు కదా, సో ఆ పిల్లలు ఎలాంటి ఇబ్బందులతో వచ్చి ఉంటారు?
నార్మలీ పుచ్చిపోవటం, the First tooth పుచ్చిపోయింది, కేరీస్ ఉన్నాయి.
okay.
నార్మలీ నేను ఒక నా రీసెర్చ్ గురించి నేను దగ్గర దగ్గర సిక్స్ హండ్రెడ్ పిల్లలకి నేను oral tooth oral cavity examination చేసిన. Within a span of two three months six hundred పిల్లలు, అది కూడా age two and half to six years of age group. Shocking ఏంటంటే ఆల్మోస్ట్ మన ఇండియన్ పాపులేషన్లో normally more than like fifty percent or sixty percent పిల్లలకి నోట్లో పుచ్చిపోయింది, లైక్ డికే టూత్ అయితే ఉంది.
చాలా మంది పిల్లలు లైక్ పెద్దవాళ్ళకి అనేసి అంటే రూట్ కెనాల్ చేస్తూ ఉంటారు, మీరు పళ్ళు పుచ్చిపోయినాయి అనేసి అంటే, మరి పిల్లల్లో కూడా రూట్ కెనాల్ చేయొచ్చు అంటారా?
డెఫినెట్లీ. నార్మల్లీ ఒకవేళ లైక్ డికే డికే అయితే మేము డికే డికే అంటాము, పుచ్చిపోవటం నర్వ్ వరకు వెళ్ళిపోతే అప్పుడు కంపల్సరీ రూట్ కెనాల్ చేయాలి.
ఓకే.
దానిలో కూడా పిల్లలకి ఉంటే ఒక హాఫ్ రూట్ కెనాల్ ఉంటుంది. We call it as a pulpotomy.
Okay. Okay.
Okay, only pi portion లో పల్ప్ తీస్తాము ఇన్ఫెక్షన్ తక్కువ ఉన్నప్పుడు. ఇన్ఫెక్షన్ ఉన్నాయి అనుకోండి, అప్పుడు full root canal, we call it as a pulpectomy.
Okay.
Okay, ఆ ప్రాసెస్ అయితే ఆ ప్రొసీజర్ మేము చేస్తాం వాళ్ళు, కానీ అవుతుంది. అండ్ దాని తర్వాత అవసరం అయితే క్యాప్ కూడా వేస్తాం. సమ్ టైమ్స్ అంటే steel cap, sometimes zirconia caps అయితే వేస్తాం.
Okay.
So it's totally okay, we can do
Okay. అంటే ఏ స్టేజ్ లో ఉన్నప్పుడు మీరు Root canal చేయొచ్చు అని అంటారు?
and safe procedure. పిల్లల స్టేజ్ అంటున్నారా లేకపోతే?
యా, టీత్ ఏ స్టేజ్ లో ఉన్నప్పుడు రూట్ కెనాల్ చేస్తారు?
నార్మలీ పైన పైన వరకు పళ్ళు పుచ్చిపోతే పిల్లలకి నొప్పి ఉండవు, ఓన్లీ బ్లాకిష్ కలర్ కనిపిస్తాయి కదా.
ఓకే.
కొంతమంది parents they are like వెరీ అటెంటివ్గా ఉంటారు అంటే ఆ స్టేజ్లోనే పిల్లలకి తీసుకొని వస్తారు. సో ఆ స్టేజ్లో simple removing the cavity and just doing the filling సరిపోతుంది. కానీ కొంతమంది పిల్లి పిల్లలు అయితే మెయిన్లీ ఇన్ఫెక్షన్తో పెయిన్తోనే వస్తారు. ఆ పరిస్థితిలో ఎక్స్రే తీస్తాము. ఎక్స్రే లో అదే నర్వ్ వరకు పోయింది అంటే, కింద కూడా ఇన్ఫెక్షన్ ఉన్నాయి అంటే root canal, that is pulpectomy, ఆ ప్రాసెస్ మాత్రం చేస్తాము. అండ్ ఏరియా చూస్తాము, ఏ ఏరియాలు ఉన్నాయి దాన్ని బట్టి దానిపైన మళ్ళీ క్యాప్ కూడా వేస్తాము. మళ్ళీ మళ్ళీ టూత్ ఊడిపోయే ఏజ్ ఉంటుంది కదా, ఆ ఏజ్లో వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు సమ్ టైమ్స్ అది ఇంట్లోనే ఆ టూత్ ఊడిపోతాయి, లేకపోతే ఇక్కడ వచ్చినప్పుడు ఆ రూట్ మొత్తం రిజాల్వ్ అయినప్పుడు దాన్ని ఆ టూత్ తీసేస్తాం.
ఓకే, మరి పిల్లలకి మీరు ఏ డైట్ సజెస్ట్ చేస్తారు? Diet diet
Diet diet is very important. Mainly అయితే పిల్లలకి కాదు పెద్దవాళ్ళకి కూడా హెల్దీ డయట్ అయితే కావాలి. Diet is the main thing. Your it's the fuel you are giving to your body simply. So మీరు ఎంత మంచి ఫ్యూల్ ఇస్తారో మీ బాడీ ఎంత మంచిగా నడుస్తుంది, సింపుల్. సో మెయిన్లీ మేము అంటున్నా అంటే టీత్ గురించి అంటే fruits, vegetables, okay, raw vegetables, basically salads, lot of fruits, sprouts and anything raw non sticky food ఇస్తే that is better. Apart from మీరు నార్మల్ ఫుడ్ మనం ఏది తింటున్నాం కదా, apart from that non sticky food ఏదైనా okay. And milk, milk is like main thing for kids, వాళ్ళ గ్రోత్ కోసం చాలా important. So cow milk is preferable, okay.
okay
And whatever, try to get a pure milk, okay, pure cow milk, because పిల్లలకి ఏజ్లో కాల్షియం రిక్వైర్మెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. So cow milk is a good source for a calcium, and దానిలో బఫెలో మిల్క్ కన్నా ఎక్కువ కాల్షియం ఉంటుంది. So that's why we prefer cow milk. Minimum to minimum two hundred M L of milk every child should drink, minimum, that is okay. Apart from curd, milk and curd should be there in your diet on a daily basis, and plus fruits, uh, salads ఖచ్చితంగా. ఫస్ట్ చిన్న పిల్లల నుంచి మీరు ఒక హెల్దీ డయట్ కి అలవాటు చేస్తే ఇదే ఆ హ్యాబిట్ పెద్ద అయిన తర్వాత కూడా కంటిన్యూ ఉంటుంది.
అవును, okay okay thank you so much much ma'am. అసలు పిల్లల్లో ఈ స్టేజ్ ఎందుకు వస్తుంది, పళ్ళ పుచ్చిపోవడానికి కారణం ఏంటి, అసలు వాళ్ళు తీసుకోవాల్సిన డైట్ ఏంటి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు. Thank you so much.